Hello friends, welcome back to channel. Friends, J E E Mains two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఏప్రిల్లో జరుగుతున్నటువంటి సెషన్ టూ ఎగ్జామ్ గురించి అనమాట, ఏదైతే మనకి జరగబోతుందో దానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్. సో ఫ్రెండ్స్, మనకి చూసుకున్నట్టయితే నిన్న అయితే మనకి సిటీ సిటీ ఇంటిమేషన్ లెటర్ అయితే రిలీజ్ చేశారు ఎన్టీఏ వాళ్ళు. సో అందులో మనకి సెంటర్ ఎక్కడ ఏ సిటీలో పడుతుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బట్ అడ్మిట్ కార్డ్ కాదనమాట. ఏ రోజు ఎగ్జామ్ ఉంది, ఏ సెంటర్ అంటే I mean particular ప్లేస్లో ఎక్కడ మనకి ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి మనకు తెలియదు. అది వచ్చేసి అడ్మిట్ కార్డులో వస్తుంది. అడ్మిట్ కార్డ్ వచ్చేసి మనకి టూ డేస్ బ్యాక్ ఎగ్జామ్ మీకు ఏ రోజు అయితే ఉంటుందో ఆ రోజు ఆ రోజు కంటే టూ డేస్ బ్యాక్ అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, సో ఇప్పుడు ఏప్రిల్ సీజన్ ఏదైతే సీజన్ టూ ఉంటుందో, సో దానికి ఎంతమంది Registration చేసుకున్నారు, కాంపిటీషన్ ఏ లెవెల్లో ఉంటుంది అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి, ఎందుకంటే నేనైతే ఫ్రీ గైడెన్స్ అయితే ఇస్తాను మీకు. ఎవరైతే మెంటర్షిప్ తీసుకొని, అంటే వేరే ఛానల్స్లో మెంటర్షిప్ తీసుకొని ఎంతగానో డబ్బులు వేస్ట్ చేసుకొని లాస్ట్కి సీట్ రాకుండా కూడా ఉంటారు చాలామంది. సో అటువంటి డబ్బులు వేస్ట్ చేసుకోకండి, నేను చెప్తున్నాను. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నేనైతే మీకు ఫ్రీగా గైడెన్స్ అయితే ఇస్తాను. సో ఏంటి బ్రో నువ్వు అంత షూర్గా చెప్తున్నావు అంటే, నేను పెట్టే వీడియోస్ని చూడండి, ఓకేనా. సో మనది ఛానల్ చాలా డేస్ నుంచి ఉంది, ఇప్పటికీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. చాలా మందికి అయితే నేనైతే పర్సనల్ విత్ నేను చెప్తున్నాను, ఫ్రీ ఆఫ్ గైడెన్స్లో నేను నేనైతే సిక్స్ థౌజండ్ మెంబర్స్కి అయితే సీట్స్ అయితే ఇప్పించాను. ఈ జేఈ మెయిన్స్లో కాదు, సో మెడికల్ పరంగా ఇప్పించాను అనమాట. బట్ ఇప్పుడు మీకు J E E mains J E E mains and advance అంటే ఎంపీసీ వాళ్ళకి సంబంధించినటువంటి స్ట్రీమ్ కూడా స్టార్ట్ చేశాను. సో దీంట్లో కూడా ఈ ఇయర్ అయితే సక్సెస్ రేట్ చూసిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అయితే మనం ఇంకా ఇంకా ఎంతగానో అయితే వీళ్ళ కొరకైతే కృషి చేస్తాం. That is okay, అది అదంతా వేరే సబ్జెక్ట్, అది వదిలేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకి కాంపిటీషన్ ఏ లెవెల్లో ఉంటుంది అండ్ ఎంతమంది కొత్తగా Registration చేసుకున్నారు అని చెప్పేసి అయితే మనం తెలుసుకుందాం. ఈ యొక్క అఫీషియల్ డేటా వచ్చేసి మనకి ఆఫ్టర్ ఎగ్జామ్స్ అయితే ఆఫ్టర్ మన ఎగ్జామ్ తర్వాత ఎన్టీఏ వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేశారు. బిఫోర్ that మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఎంతమంది రిలీజ్ చేశారు ఏంటి అనేది చెప్తాను నేను ఇప్పుడు. అంతకంటే ముందు ఈ యొక్క ఇంపార్టెంట్ విషయం ఎందుకు తెలుసుకోవాలి అన్నది నేను ముందు చెప్తాను ఫ్రెండ్స్. ఎవరైతే జనవరి సీజన్లో ఎగ్జామ్ రాశారో సో వీళ్ళందరూ నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్లో జరుగుతున్నటువంటి సీజన్లో పార్టిసిపేట్ చేస్తారు. అండ్ ఒకటి ఏంటంటే ఇప్పుడు ఏప్రిల్లో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు కొత్తగా Registration ఎవరైతే చేసుకున్నారో సమ్ ఎక్స్ పర్సన్స్ వీళ్ళు వచ్చేసి వీళ్ళు వీళ్ళు వచ్చేసి ఎక్కువగా ఎక్కువగా మార్కులు తెచ్చుకున్నారనుకోండి, సో I mean percentage ఎక్కువ వచ్చిందనుకోండి వీళ్ళకి, ఎవరు ఏప్రిల్ సీజన్లో రాస్తున్న వాళ్ళకి, అప్పుడు జనవరి సీజన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వెనుకబడిపోతారనమాట. జనవరి సీజన్లో ఎవరైతే రాశారో వీళ్ళు వెనుకబడిపోతారు. ఎలా అంటే ఇప్పుడు జనవరి సీజన్లో వాళ్ళకి ninety six percentile, నైంటీ ఎయిట్ పర్సెంటైల్ వచ్చింది అనుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఎవరైతే కొత్తగా సమ్ పర్సన్స్కి కొంతమందికి అనమాట, ఓకేనా, వై అనుకుందాం. ఇప్పుడు కొత్తగా ఏప్రిల్ సీజన్లో ఎవరైతే ఎగ్జామ్ రాయబోతున్నారో వీళ్ళకి వచ్చేసి వీళ్ళకి వచ్చేసి నైంటీ నైన్ పర్సెంటైల్ ఎక్కువ వచ్చాయి అనుకోండి. సో అప్పుడు ఏం ఏమవుతుంది, ఇక్కడున్న వాళ్ళు ఎవరికైతే మంచి మంచి best colleges, top most colleges అయినటువంటి ఎన్టీఎస్లో సో మనకి వీళ్ళకి సీట్స్ రాకుండా పోతాయి అన్నమాట. సో ఇంతకుముందు ఇంతకుముందు అయితే జనవరి సీజన్లో వీళ్ళకి ఇంతగా పర్సెంటేజ్ వచ్చింది కాబట్టి మాకు సీట్ వస్తుంది, మంచి ఎన్టీఏలో మాకు బెస్ట్ కాలేజీలో సీట్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటారు అనుకుంటారు. వేరాజ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఏప్రిల్ సీజన్ వాళ్ళంతా కొట్టేసుకొని పోతున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటారు. సో అలా ఏం అవ్వకుండా ఉండాలంటే డెఫినెట్గా మీరు ఈ యొక్క ఈ యొక్క ఏప్రిల్ సీజన్లో కూడా చాలా బాగా రాణించాలన్నమాట. ఎవరైతే జనవరి సీజన్లో రాసిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు రాస్తున్నారు కదా, అలా అలా మీరు రాణిస్తే మీకు ఒకటి ఏంటి అంటే జేఈ అడ్వాన్స్ రాయడానికైతే ఒకటి ఏంటంటే కాన్ఫిడెన్స్ అయితే బిల్డ్ అవుతుంది. And at the same time మీరైతే క్వాలిఫై అవుతారు. ఇన్ కేస్ జేఈ అడ్వాన్స్లో రాకపోయినా కానీ ఇందులో జేఈ మెయిన్స్లో అయితే టాప్ మోస్ట్ ఎన్టీఎస్లో కాలేజ్ ఎన్టీఎస్లో మీకు అయితే సీట్ అయితే వస్తుంది. సో అందుకొరకు చెప్తున్నాను, ఇప్పుడు కొత్తగా ఏప్రిల్ సీజన్లో యాడ్ అయ్యే వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు చదవకుండా ఉంటారని చెప్పట్లేదు, చదువుతారు. బట్ జనవరి సీజన్లో వీళ్ళు రాయలేదు కదా ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ ఇప్పుడు చేసుకునే వాళ్ళు. సో వాళ్ళకి అంతగా అనుభవం ఉండకపోవచ్చు ఉండకపోవచ్చు బట్ వాళ్ళకైతే ఉంటుంది, అంటే I mean talent అయితే ఉంటుంది ఎంతో కొంత. సో అయినా కానీ కొంత కొన్నిసార్లు ఏమవుతుందంటే సీన్ అయితే రివర్స్ అవుతుంది అనమాట. సో ఏప్రిల్ సీజన్లో రాసిన వాళ్ళకి చాలా చాలా మంచి పర్సెంటేజ్ వస్తుంది, వీళ్ళు టాప్ మోస్ట్ ఎన్టీఎస్లో సీట్ అయితే సంపాదిస్తారు. సో ఇప్పుడు జనవరి సీజన్ వాళ్ళు లూజ్ అవ్వ లూజ్ అవ్వకుండా ఉండాలి అంటే, ఇటువంటి దాన్ని లూజ్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మీరు బెస్ట్గా రాణించాలన్నమాట ఎగ్జామ్లో, ఓకేనా. సో దాని కొరకు ఇప్పుడు మనము ఎంతమంది కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేది తెలుసుకోవాలి. సో ఓకేనా, ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి వచ్చేసి మొత్తంగా కొత్తగా ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేది మనకి డేటా తెలియాలి. సో ఈ యొక్క ఎగ్జామ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ సెంటర్స్లో, త్రీ not four సిటీస్లో and fifteen out side of ఇండియాలో, అవుట్ సైడ్ కంట్రీస్లో అయితే ఫిఫ్టీన్ సిటీస్లో అయితే కండక్ట్ చేస్తున్నారు. అండ్ అలాగే చూసుకున్నట్టయితే మనకి థర్టీన్ లాంగ్వేజెస్ ఇండియాలో సిచ్యువేట్ అయినటువంటి థర్టీన్ స్టేట్ వైడ్ లాంగ్వేజెస్లో కూడా మనకైతే జేఈ మెయిన్స్ యొక్క ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ సీజన్ వన్కి ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే thirteen lakh eleven thousand five hundred and forty four అనమాట. అండ్ ఎంతమంది అటెంప్ట్ చేశారు ఎగ్జామ్, ఎంతమంది ఎగ్జామ్ హాల్లోకి పోయి అటెండెన్స్ వేసుకున్నారు అంటే, I mean exam appear చేశారు అంటే twelve lakh fifty eight thousand one hundred and thirty six. అంటే పర్సంటేజ్ కనుక చూసుకున్నట్లయితే ninety five point ninety three percentage people వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న దాంట్లోంచి ఎగ్జామ్ అయితే రాశారనమాట. కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించండి, అర్థం చేసుకోనికి ట్రై చేయండి, ఓకేనా. సో ఈ విధంగా ఇంత ఉన్నది కదా. సో ఇప్పుడు కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళు, ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ సీజన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు డెఫినెట్గా వచ్చేసి సీజన్ టూ ఎగ్జామ్ రాస్తారు.
ఓకేనా, రాస్తారు. ఇప్పుడు కొత్తగా ఎంతమంది Registration చేసుకున్నారు అన్నది తెలిస్తే కనుక తెలిస్తే కనుక మనకి two point five lakh people అయితే రాస్తారు ఫ్రెండ్స్. టూ పాయింట్ అంటే రెండు లక్షల యాభై వేల మంది అయితే ఎగ్జామ్ అయితే రాస్తారనమాట. ఇప్పుడు కొత్తగా Registration చేసుకున్నారు, I mean కొత్తగా Registration చేసుకున్నారు. ఓకేనా, ఇందులోంచి వీళ్ళు ఎంతమంది రాస్తారనేది మనం చెప్పలేము. బట్ అటు ఇటుగా వచ్చేసి ఒక ట్వంటీ థౌసండ్ మెంబర్ తక్కువ అనుకున్నా కానీ two lakh twenty thousand members వరకు అయితే మనకైతే కనిపించేట్టు అటెండెన్స్ వేసుకునేటట్టు అయితే కనిపిస్తూ ఉంది. ఓకేనా, two point five lakh people అయితే ఫ్రెష్గా Registration అయితే చేసుకున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే వీళ్ళు అంటే మనము Registration చేసుకున్న వాళ్ళది తీసేస్తే మనకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అనగా చూసుకున్నట్లయితే పద్నాలుగు లక్షల ఇరవై వేల మంది వరకు అయితే మనకి ఎగ్జామ్ అయితే రాస్తారనమాట. ఇప్పుడు ఏప్రిల్లో జరుగుతున్నటువంటి session two J E E mains session two exam. So fourteen point two lakh people అయితే ఎగ్జామ్ అయితే అటెండ్ అయితే అవుతారు ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, కాంపిటీషన్ అయితే డబుల్ అయింది, I mean కొంచెం అయితే పెరిగింది. కట్ ఆఫ్ కట్ ఆఫ్ రీత్యా చూసుకున్నట్లయితే కొంచెం అయితే కట్ ఆఫ్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్ ఫస్ట్ సీజన్కి సెకండ్ సీజన్కి చూసుకున్నట్లయితే ఇంత వ్యత్యాసం అవుతుంది కాబట్టి సో టూ ల్యాక్ మెంబర్స్ వరకు అయితే పెరిగారు కాబట్టి ఈ యొక్క కట్ ఆఫ్ విషయంలో పర్సంటేజ్ విషయంలో కూడా చేంజెస్ అయితే చూ చూస్తాం ఇప్పుడు మనం. ఓకేనా, సో దీన్ని బట్టి ఇంతమంది ఇప్పుడు పెరిగారు, two point five lakh people అయితే పెరిగారు. ఇందులో వచ్చేసి ఎంతమందికి పర్సంటైల్ క్రాస్ చేసే అంతగా నైంటీ నైన్ పర్సెంటేజ్ వస్తాయో, సో ఎంతమందికి క్రాస్ చేసే కెపాసిటీ ఉంటుందో మనకు తెలియదు కాబట్టి జనవరి సీజన్ వాళ్ళైతే జాగ్రత్తగా ఉండాలి. సో మీకు మంచి మంచి కాలేజీలో ఆల్రెడీ నాకు ఇంత వచ్చింది, నైంటీ ఎయిట్ వచ్చింది, నైంటీ సిక్స్ వచ్చింది, నైంటీ టూ వచ్చింది, మాకు కేటగిరీ ఉంది, రిజర్వేషన్ ఉంది, సో మేము ఎలాగైనా రాణిస్తామని చెప్పేసి కనుక మీకు ఉంటే సో అట్లాంటి అపోహలను అయితే తీసి పక్కన పెట్టేసేయండి. వెంటనే అయితే మీరు ప్రిపరేషన్ అయితే బా చాలా బాగా కొనసాగించాలి. అండ్ మంచి కాలేజ్ వచ్చేంత వరకు అయితే మీరు పట్టు వదలకూడదు. టాప్ మోస్ట్ ఎన్టీఎస్లో మీకు సీట్ వచ్చేంత వరకు చూసుకుంటూ ఉండండి. ఓకేనా, thank you friend, thank you for watching this. ఏమైనా డౌట్స్